హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీరు అందరు తప్పకుండా చూడండి. ఇంకా నేనైతే నైటే ఇలా అన్నీ నానబెట్టేసుకుంటానండి. ఈ మధ్య నాకు కొంచెం మిల్క్ సప్లై అయితే తగ్గినట్టు అనిపించింది, అందుకే మెంతులు నానబెట్టుకున్నాను. మెంతులు వాటర్ చాలా అంటే యూజ్ అవుతుందండి మిల్క్ సప్లైకి అయితే. ఇక్కడ కర్రీ కోసం అయితే చెన నానబెట్టాను. అండ్ ఇదైతే దోశ బ్యాటర్ అండి, అంటే మల్టీగ్రెయిన్ దోశ వేద్దామనేసి అయితే ఇలా అన్నీ నానబెట్టుకున్నాను. పెసళ్ళు, శనగలు, అందులో కొంచెం మినప్పప్పు, రైస్ ఇవన్నీ వేసేసి అయితే నానబెట్టేశాను. నార్మల్ దోశ కంటే ఇలా మల్టీగ్రెయిన్ దోశ వేసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంక ఇక్కడైతే నేను మళ్ళీ మార్నింగ్ అయితే ఒకసారి వాష్ చేస్తానండి. వాష్ చేసేసి మిక్సీ పట్టేసుకుంటాను. మెత్తగా మిక్సీ పట్టాలండి, అంటే మనం దోశ బ్యాటర్ ఎంత సాఫ్ట్గా చేసుకుంటామో అలా. ఇంకా నేనైతే నైటే రాగి బిందెలో కూడా నీళ్ళు అయితే నింపేసి పెట్టేస్తానండి. ఇంకా వంటల్లోకి అన్నిటికీ రాగి బిందె నీళ్ళే వాడేస్తాను. ఇంక ఇక్కడైతే నేను మెంతుల వాటర్ అయితే తాగేస్తున్నాను. ఆ మెంతులు మిగిలిపోతాయి కదండి, అవైతే నేను నార్మల్గా చెట్లలో వేసేస్తానండి, మెంతి చెట్లు వచ్చేస్తాయి అనేసి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది, రోజు వెళ్ళి చెక్ చేస్తూ ఉంటాను. ఇలా మీరు కూడా ఎవరైనా పాలిచ్చే తల్లులు అయితే ఇలా మంచిగా మెంతి వాటర్ మెంతుల వాటర్ అయితే తాగండి. అది వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది అండ్ మన మిల్క్ సప్లై కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా దీనిలో కాంబినేషన్గా అయితే పల్లీల చట్నీ చేస్తున్నానండి. మా వాళ్ళకి చట్నీ తినడం బాగా అలవాటు అయిపోయిందంటే పల్లీల చట్నీయే కావాలంటారు, మా రిషిబాబు అయినా మా హస్బెండ్ అయినా, అందుకే ఇంకా చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను ఉల్లిపాయతో మంచిగా కొంచెము బాగా రబ్ చేసేసి దోసేస్తానండి, సూపర్గా వస్తాయి. ఇలా కొంచెం సిమ్లో పెట్టేసి కాల్చుకోండి, ఎందుకంటే మల్టీగ్రెయిన్ కదా, అది మంచిగా మనకి బాయిల్ అవ్వాలి కదా, అందుకే నేనైతే టూ సైడ్స్ కాలుస్తాను. ఇక్కడ మా ఇద్దరు నిద్ర లేచిన వెంటనే ఆటలండి. ఇక్కడ మా పెద్ద బాబు చూసారు కదా, ఇంకా చిన్న బాబునైతే ఆడిపిస్తూ ఉంటాడు, ఆ బొమ్మలన్నీ తెచ్చేసి ఇస్తూ ఉంటాడు. మా బాబుకైతే కార్లు అంటే తెగిష్టం అండి. అదిగో చూసారు కదా, ఇంకా తమ్ముడికి తీసుకో కార్ తీసుకో అనేసి ఎంత బాగా ఆడిపిస్తున్నాడో. ఇక్కడైతే చూసారు కదా దోశ, నేను చెప్పాను కదా ఎంత బాగా క్రిస్పీగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా నేను వాళ్ళిద్దరికి అంటే మా హస్బెండ్కి మా బాబుకి దోశలు వేసేసాక నేను లాస్ట్కి మెల్లిగా తింటున్నానండి. ఇక్కడ తినేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అలా అయిపోద్ది డైలీ. ఇంకా కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని అయితే, అంటే వీకెండ్ అయితే కొంచెం ప్రశాంతంగానే ఉంటుందండి, ఎందుకంటే మా హస్బెండ్ ఉంటారు కాబట్టి పిల్లల్ని చూసుకుంటారు. ఇంకా నేనైతే ప్రశాంతంగా అయితే తినేసాను. ఇంకా తిన్న వెంటనే మళ్ళీ అయితే లంచ్ ప్రిపేర్ చేయడానికి అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా చెప్పాను కదా చెనా ముందే బాయ్ అంటే నానబెట్టి పెట్టేసుకున్నానని. ఇంకా చపాతీకి పిండి కలిపేసి పెట్టేసుకున్నానండి చపాతీ చేద్దామని. చెనా చేసుకున్నప్పుడు కొంచెం చపాతీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకే ఇంక ఇక్కడైతే వంట చేసేస్తున్నాను. పద్మ వచ్చేసిందండి. మా పద్మ అయితే ఇంకా బాబుకి చిన్న బాబుకి స్నానం చేయించడం, చిన్న బాబు పనులు అయితే చూసుకుంటూ ఉంటుంది. నేనేమో వంట చేసేసుకుంటున్నాను. ఇంకా మా ఋషిబాబు అయితే నాకు ఆరెంజ్ జ్యూస్ కావాలి అని చెప్తున్నాడు. అసలు బెంగళూరులో అండి ఎంత వేడిగా ఉంటుందంటే అమ్మో! అసలు అంటే చాలా చెమటలు పట్టేస్తున్నాయి. అండ్ పిల్లలైతే ఊరికే డిహైడ్రేట్ అయిపోతారండి. పిల్లలు అంటే పాలిచ్చే తల్లులు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి. నాకు అసలు ఇక్కడ వంట దగ్గర నిల్చున్నానే కానీ నాకైతే అస్సలు ఓపిక ఉండట్లేదు. అంటే చెమటలు పట్టేస్తున్నాయి. అంటే స్టవ్ దగ్గర ఎక్కువగా నిల్చున్నాను అనుకోండి, ఇంకా అసలు కారిపోతూనే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే బాయిల్ చేశాను కదా, మెత్తగా బాయిల్ చేస్తానండి. రుషిబాబు కూడా తింటాడు కదా, సో ఆ వాటర్తో సహా వేసేసాను. ఇంకా అందులో కొంచెం కారము, ఉప్పు అన్నీ వేసేసి ఇంకా కొత్తిమీర వేసేసి అయితే కర్రీ చేసేసాను. ఇక్కడ చూడండి నా పరిస్థితి అసలు. ఇంకా అసలు చపాతీ చేయడానికైతే నేను ఇలాంటివి అందుకే పెట్టుకోనండి నార్మల్గా. కానీ ఇంకా మా హస్బెండ్ ఏమో చె అంటే చెనా కర్రీలోకి చపాతీయే బాగుంటుంది చెయ్యి అని చెప్పారు. ఇంకా మా రిషిబాబుకి అయితే ఫస్ట్ వేడి వేడిగా ఇచ్చేస్తానండి. బాబు అయితే అస్సలు ఆకలికి ఆగడండి. మనము త్వరగా అంటే ఎంత పనున్నా ఫస్ట్ అయితే మా బాబుకైతే ఫుడ్ పెట్టేయాలి. ఇంకా నేనైతే ఇలా ఫోల్డ్ చపాతీలు అయితే చేస్తాను, ఎందుకంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం కొంచెం లేట్గా తిన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయని కొంచెం టైం టేకింగ్ అయినా ఇలా ఫోల్డ్ చపాతీలైనా చేస్తాను. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? కామెంట్ చేయండి. ఇంకా నాకైతే అదే అనిపించింది, అమ్మో బెంగళూరులోనే ఇంత వేడి ఉండుంటే అత్తమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఎంత వేడిగా ఉంటుందో కదా అనేసి అయితే అనిపించిందండి. ఇంక ఇక్కడైతే చపాతీ తింటున్నాను. నా కోసం అయితే ఒకటే చపాతీ చేసుకున్నానండి. అండ్ అందరు చాలామంది అడుగుతున్నారు కదా వెయిట్ లాస్ గురించి. ఇదిగోండి నా ఫుడ్ రొటీన్ అయితే ఇలానే ఉంటుంది. అంటే కొంచెం క్వాంటిటీ అయితే చాలా తగ్గించేసానండి. ఇలా ఆఫ్టర్నూన్ అయినా నైట్ అయినా చాలా తక్కువగా తింటున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు ఈ ఒక్క చపాతీ తింటాను. సో మేబీ దీనివల్లేనేమో అండ్ కొంచెం పని కూడా ఎక్కువైందిలేండి.
హాయ్ అండి, ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాము. టైం చూసారు కదా, త్రీ అవుతుంది. మా హస్బెండ్ అయితే నాకు సర్ప్రైజ్ అంట అండి. ఎక్కడికి వెళ్తున్నామంటే చెప్పలేదు. సో రెడీ అయిపోయాము మేమైతే. మీరు వ్లాగ్ చూస్తూ ఉండండి, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే తెలుస్తుంది. చాలా మంచి ప్లేస్ అంట అండి, ఎక్కడికో చెప్పట్లేదు. ఇదిగో చూసారు కదా, ఆయన అయితే రెడీ అయిపోయారు. ఇలాంటి సడన్ సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటారండి. నేను అసలు రెడీ అవ్వలేదు. టైం అయితే త్రీ అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళి ఎప్పుడు వస్తామో ఎప్పుడు వెళ్తామో ఇంకా మా ఆయనకే తెలియాలి.
నా పని అయిపోయిందని కొద్దిగా రిలాక్స్ అయ్యేలోపు మా ఆయన అయితే రెడీ అవ్వు బయటికి వెళ్దామన్నారు. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి మళ్ళీ మేము రెడీ అయిపోయామండి. ఇక్కడ ఈ డ్రెస్ చూసారు కదా, నేను మా బాబు బర్త్డే అప్పుడు తీసుకున్నానా, అది ఇప్పుడు లూజ్ అయిపోయిందండి. నేనైతే సన్నగా అయిపోయాను కొంచెం. సో అంటే ఈ ఫుడ్ రొటీన్కి అండ్ ఈ సమ్మర్ కదండి, సో కొంచెం వాటర్ ఎక్కువగా తాగడం, ఫుడ్ తక్కువగా తీసుకోవడం వల్లనేమో ఇంకా కొద్దిగా అయితే సన్నగా అయిపోయాను. ఇక్కడ పద్మ అయితే బాబునైతే తీసుకుందండి. నేనైతే ఎందుకంటే పెద్ద బాబును నా ఒళ్ళో పడుకుంటాడండి. ఇంకా కారు ఎక్కగానే మా పిల్లలకి నిద్ర వచ్చేస్తుంది.
అందుకే నేనేమో పెద్ద బాబుని పడుకోబెట్టుకుంటాను, పద్మ అయితే చిన్న బాబుని తీసుకుంటుంది. ఇక్కడ మేమైతే ఈషాకి వెళ్ళామండి, చెక్ చిక్బెల్లాపూర్లో. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఈ రోజెస్ కనిపించాయి. ఇంకా మా హస్బెండ్ ఏమో తీసుకుందాము, మనం కూడా ఇంట్లో పెట్టుకుందాము, చాలా బాగున్నాయి కదా అంటే తీసుకుంటున్నామండి. ఒక్కొక్క ఫ్లవర్ ఈ చెట్టు అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా మేమే అక్కడే వాళ్ళనే అంత అంటే మట్టి పెట్టేసి అవన్నీ ఇవ్వమన్నాము. సిక్స్ ఫిఫ్టీయో ఎంతో తీసుకున్నారండి. ఐదు మొక్కలు తీసుకున్నాము, రకరకాల రోజా ఫ్లవర్స్. మా హస్బెండ్కైనా ఇష్టము, నాకైనా ఇష్టం అండి. అందుకే ఇంకా సర్లే ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఇంట్లో పెట్టుకుందాం అనేసి అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా వాళ్ళని అడిగాము, బాగుంటాయి అవి ఇవని చెప్పారు. ఇలా చిన్న రోజా ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఇవి కూడా తీసుకున్నాము. ఎంత బాగున్నాయో అండి. నాకైతే అవన్నీ తెచ్చేసుకోవాలనిపించింది, కానీ అన్నీ ఏం చేసుకుంటాము. ఇంక ఇలా కార్ డిక్కీలో అయితే పెట్టేసుకున్నాము, మట్టి అన్నీ పెట్టేసి ఇచ్చారు. ఇంకా వాటికైతే కొంచెం మెడిసిన్ కూడా ఇచ్చారండి, ఏవో మెడిసిన్ కూడా తీసేసుకున్నాము. అక్కడ మా చిన్న బాబు చూసారు కదా ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. రాగానే ఎంట్రన్స్లోనే ఇలా అన్నపూర్ణాదేవి అటండి, అంటే ఉడిపి ఉంది, దాని పక్కకే ఇలా ఉంది. చాలా బాగుందండి. మేము వెళ్ళేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అయ్యిందండి. ఇక్కడికి వచ్చేసరికి ప్రశాంతంగా మంచిగా ఉందండి. అసలు ఇక్కడ ఇంకేదైనా తిందామనేసి ఆగాము. నేనైతే ఇంకా కొంచెం దోశ తిన్నాను. దోశ తిని ఇక్కడికి ఇషా వచ్చేసరికి అయితే సిక్స్ సెవెన్ అయిపోయిందండి. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత జనం ఉన్నారంటే, అమ్మో చాలా మంది వచ్చేసారండి. That weekend కదా, అందుకే ఎక్కువ వచ్చేసినట్టున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవన్నీ దిగేసి అక్కడ కూర్చుండిపోయానండి. ఎందుకంటే చిన్న బాబుకి ఫీడింగ్ ఇద్దామనేసి అయితే నేను పద్మ అక్కడ కూర్చుండిపోయాము. ఇంకా మా హస్బెండ్, మా మణి, మా ఋషిబాబు అయితే అటు ఇటు తిరుగుతూ అన్నీ చూస్తూ ఉన్నారు. చూసారు కదా ఎంతమంది వచ్చేసారో, అసలు చాలా జనం ఉన్నారండి. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా కూడా అనిపించిందండి. అంటే ఒకసారి ఆరు బయట ఇలా కూర్చోవడం, ఇంతమందిని చూడడం అయితే హ్యాపీగా అనిపించింది. మీలో ఎవరైనా బెంగళూరులో ఉంటే తప్పకుండా వెళ్ళండి ఇక్కడికి. అంటే ఒక్కసారి వెళ్ళొచ్చండి. సో పిల్లలతోనైతే వాళ్ళకి సరదాగా అనిపిస్తుంది కదా, సో ఒకసారి అయితే వెళ్ళి చూడొచ్చు. సో అరౌండ్ ఎయిట్ ఆ టైంకి అయితే ఇలా లైట్ షో పెట్టారండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని లైట్ షో అయితే. ఇంకా మొత్తం ఆ స్టా మెయిన్గా ఇక్కడికి రావడానికి అందరూ ఈ లైట్ షో కోసమే వస్తారట అండి. ఇంకా లైట్ షో స్టార్ట్ అయినాక మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేశారు. ఇంకా అందరూ ఫోన్స్లో రికార్డ్ చేయడమే అండి. కానీ చాలా బాగా అనిపించింది. ఒక టెన్ మినిట్స్ పెట్టారనుకుంటా. ఇంకా టెన్ మినిట్స్లోనే ఒక స్టోరీ అయితే చెప్తూ ఉన్నారు బ్యాక్గ్రౌండ్లో అయితే. సో ఇక్కడైతే రకరకాలుగా కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి. అసలు థ్రిల్లింగ్గా అనిపించిందండి. ఒక్కసారి అయితే మనము వెళ్ళి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది ఇదైతే. ఇంకా అంటే ఆదియోగి ఎలా స్టార్ట్ అయింది అంటే మన భూమి మీద ఫస్ట్ మనిషి అట అండి శివుడు. ఆయన నుంచి ఋషులు ఎలా నేర్చుకున్నారు. అండ్ నాకు అన్నిటికంటే మెయిన్ ఇందులో ఇక్కడైతే అర్ధనాగేశ్వర్ లాగా తయారు చేశారండి. అదైతే చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఇక్కడ లైటింగ్స్ ఎలా చేంజ్ చేస్తూ ఉన్నారో. పక్కకైతే ప్రొజెక్టర్స్ ఉన్నట్టున్నాయి. సో ఆ లైటింగ్ ఆ స్టాచ్యూ మీద పడుతూ ఉందండి. సో పడినంతసేపు అసలు చూసారు కదా ఎంతమంది ఫో ఇంకా వచ్చిన వాళ్ళంతా ఫోన్లో రికార్డ్ చేయడానికే ఉండిపోయారు. మేము కూడా చేసామండి. చూసారు కదా ఎంత బాగా అనిపించిందో, పీస్ఫుల్గా అనిపించిందండి ఆ చూసిన టెన్ మినిట్స్. అంటే మనం ఇంత దూరం కష్టపడి వచ్చినందుకు వర్త్ it అనిపించిందండి. ఇంక ఇక్కడైతే రకరకాలుగా మారిపోతూ ఉన్నాయి. సో చూడండి మీరు కూడా ఎంత బాగుంది కదా, డిఫరెంట్గా. కొంచెము సద్గురు అయితే మేబీ హిందీలోనో ఎందులో ఏదో లాంగ్వేజ్లో ఒక చెప్పినట్టున్నారు, అంతగా అర్థం అవ్వలేదు. కానీ ఇంకా మనకు ఆ ఇమేజెస్ అవంతా చూస్తే మాత్రం అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి శివుడు ఇదిగో చూసారు కదా, నేను చెప్పా కదా అర్ధనాగేశ్వరుడు అనేసి, అదే చెప్తూ ఉన్నారు. ఎంత బాగా అనిపించిందో అండి నాకైతే ఆ టైంలో అయితే. ఇంకా ఆ యానిమేషన్ ఎవరు చేశారు, ఇదంతా ఎవరు చేశారో కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి, చాలా బాగా చేశారు. ఇంకా అసలు చాలా బాగా అనిపించింది ఇలా ఆరు బయట అంత శివుణ్ణి చూస్తూ ఉంటే. ఇంకా కానీ ఇది ఒక్కటే ఉందండి, ఈ లైట్ షో అయిపోయాక అయితే ఇంకేమీ లేదు. హారతి అని చెప్పేసి అయితే ఇంకా వేరేగా మ్యూజిక్ పెట్టేశారు, అది కూడా చాలా బాగుంది. ఇంక ఇదంతా అయిపోయాక అయితే పెద్దగా ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంక అందరు ఇది చూసిన వెంటనే వెళ్ళిపోవడానికైతే రెడీ అయిపోయారు. ఇంకా మేమేమో చిన్నపిల్లలతో వెళ్ళాం కదండి, గట్టి గట్టిగా సౌండ్ రావడం. మా చిన్న బాబు అయితే కొంచెం కంగారు పడ్డాడు, మా పెద్ద బాబు చూశాడు కానీ ఇంకా చిన్న బాబుకి అంత సౌండ్ పడదు కదండి. సో మేమైతే ఇంకా కొంచెం చాలా దూరంలో కూర్చున్నాము, సౌండ్ ఎక్కువగా ఉండకూడదు అనేసి. కానీ ఇక్కడ చూడండి ఎంత బాగా వాళ్ళు డిజైన్ చేశారో. ఇదంతా అయిపోయాక లాస్ట్లో హారతి అని చెప్పేసి అయితే మ్యూజిక్ పెట్టేశారండి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము.
హాయ్ అండి, మేమైతే ఇంకొచ్చేసామండి. టైం అయితే లెవెన్ అవుతుంది. ఇంకా డిన్నర్ కూడా చేసేసాము. ఇంక ఇప్పుడైతే పడుకోవాలి. చాలా నీరసం అయిపోయానండి అసలు మార్నింగ్ నుండి ఇవాళ. అంటే మా చిన్న బాబు అయితే బాగా సతాయించేశాడు ఇవాళ, పాలే తాగలేదండి అస్సలు. అంటే మా వెళ్ళేటప్పుడు ఫీడింగ్ ఇచ్చాను, మధ్యలో అసలు ఎక్కడా ఫీడింగ్ తీసుకోలేదండి. అసలు చాలా బాధేసింది బాబు అయితే. ఇంక ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చి ప్రశాంతంగా బెడ్ మీద పడుకోబెట్టాక మంచిగా తాగేసి అయితే పడుకున్నాడండి. ఇంకా నేను కూడా కొంచెం కిచెన్లో క్లీనింగ్ ఉంది, ఇదంతా క్లీన్ చేసేసుకునేసి అయితే పడుకుంటానండి. Thank you for watching. Bye.
ఇంకా రాగానే మా ఫస్ట్ అయితే మా చిన్న బాబుకు మంచిగా ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెట్టానండి. అసలు అంటే పడుకొని తాగడం బాగా అలవాటు అయినట్టుంది. ఇంకా బాబు అయితే అలా చేసేసాడు. ఇంకా రాగానే ఈ పనులు అయితే ఉంటాయి కదా, అంటే వెళ్ళేటప్పుడు ఇవేవి సర్దలేదండి. మళ్ళీ మార్నింగ్ ఇదంతా చిరాకు అయిపోద్ది అనేసి ఇంకా ఓపిక ఉన్నా లేకపోయినా ఇవన్నీ చేసుకున్నానండి. అంతా నీట్గా చేసుకొని మళ్ళీ బ్రేక్ఫాస్ట్కి ఏదో ఒకటి నానబెట్టేసుకోవాలి కదా, ఆ పనులన్నీ చేసేసి చేసేసుకున్నాను. ఇక్కడ వరకు వ్లాగ్ చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ నా వ్లాగ్స్ నచ్చుతూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. అండ్ అందరికీ చాలా చాలా thanks అండి. అంటే thanks అనేది చిన్న మాటేలేండి. సో అండ్ మీకు ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంకా నా పనంతా అయిపోయింది. అందరికీ thank you, bye bye.